దేవుడు తప్పనిసరిగా బిడ్డకు దీర్ఘాయుష్ దేవుడు ఇస్తానని చెప్పేసి దేవుని యొక్క లేఖన భాగం చాలా చక్కగా మనతో మాట్లాడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మనం ఇక్కడ చదివినప్పుడు నూట ఇరవైలో కీర్తన మూడో చరణంలో ఏముందంటే ఆ గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. నెక్స్ట్ అక్కడ అందులో మీకు ఏముంటుందంటే కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. ఇంగ్లీష్ బైబిల్ ఏమంటుందంటే గ్రీక్ నుంచి ఇంగ్లీషులో బైబిల్ చూస్తే children are the gift of God, అంటే బిడ్డలు యెహోవా యెహోవా ఇచ్చు బహుమానము. బిడ్డలు అంటే కుమారులు కుమార్తెలు కూడా దేవుడిచ్చే బహుమానమే. అయితే తెలుగు తర్జుమా వచ్చినప్పుడు భారతీయ సంస్కృతి ప్రకారం వాళ్ళు ఏం చేస్తారంటే కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం అని ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి చక్కని బహుమానాన్ని వారిద్దరికి దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఆ బహుమానం ఆ ఆ బహుమానం ద్వారా వాళ్ళు చక్కగా సంతోషిస్తున్నారు. వాళ్ళు ఎల్లప్పుడూ సంతోషించాలని చెప్పేసి మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే చక్కని దయా కిరీటాన్ని మరి ఇసాకి ఇషాకి ఇషానికి దేవుడు ఇచ్చినట్లు మనము ప్రార్థన చేయాలి. ఏంటంటే దీర్ఘాయుషు సంవత్సరమును అనే దయా కిరీటాన్ని దేవుడు బిడ్డకు ఇచ్చినట్లుగా మనము ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పటి వరకు కాపాడాలి ఇసాక్ని దేవుడు? ముదిమి వచ్చు వరకు కాపాడాలి. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ముదిమి వచ్చు వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే అని చెప్పేసి యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయము నాలుగో వచనంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆ హల్లెలూయా. కాబట్టి దీర్ఘాయుషు వచ్చే వరకు, పెద్ద వయసు వచ్చే వరకు, తర్వాత ఆ బాల్య దశలో బాల్య దశలో ఉన్నప్పుడు దేవుడు కాపాడాలి, యవన దశలో ఉన్నప్పుడు దేవుడు కాపాడాలి, మధ్య వయసులో ఉన్నప్పుడు దేవుడు కాపాడాలి, పెద్ద వయసులో ఉన్నప్పుడు దేవుడు కాపాడాలి. నిరంతరం కూడా ఇస్సాకుని దేవుడు కాపాడని చెప్పేసి మనము ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ విధంగా మరి ఇస్సాకుని దేవుడు దీవించాలని చెప్పేసి మనం అందరం కూడా ఆ బిడ్డ కోసం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయాలి? ఏ విధంగా ప్రార్థన చేయాలంటే దేవుడు దీర్ఘాయుషు చేసినట్లు ప్రార్థన చేయాలి. చక్కని బహుమానం దేవుడు ఇచ్చాడు కాబట్టి ఆ బహుమా బహుమానాన్ని దేవుడు పదిపరుచున్నట్లుగా మనం ప్రార్థన చేయాలి. ఆ దేవుడు ఆ బిడ్డకు దయాకిరీటం ఇచ్చినట్లుగా మనం ప్రార్థన చేయాలి. తర్వాత ముదిమి వయసు, పెద్ద వయసు వచ్చే వరకు దేవుడు ఆ బిడ్డను దీవించినట్లుగా మనము ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆ బిడ్డకు దీర్ఘాయుషు కావాలి. బాల్య దశలో ఉన్నప్పుడు దేవుడు కాపాడాలి, యవన దశలో ఉన్నప్పుడు దేవుడు కాపాడాలి, మధ్య దశలో ఉన్నప్పుడు దేవుడు కాపాడాలి. ఆ యవన దశలో ఉన్నప్పుడు దేవుడు చక్కని విద్య, చక్కని ఆరోగ్యము, చక్కని భవిష్యత్తు దేవుడు ఇచ్చినట్లుగా కాపాడాలి. తర్వాత చివరి వరకు ముదిమి వయసు అంటే పెద్ద వయసు వచ్చే వరకు దేవుడు ఆ బిడ్డను కాపాడని చెప్పేసి ఆ దేవుని సేవకుడిగా నేను ఈ వాక్యాల ద్వారా ఆ బిడ్డకు, తర్వాత ఇక్కడ ఉన్న వారికి కూడా నేను హెచ్చరిక చేస్తున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో ఇంకా ఇంకా ఎవరైనా సువార్త నమ్మకపోతే సువార్త నమ్మకపోతే ఈ క్షణంలోనే, ఈ ఈ సమయంలోనే మీరు సువార్తను నమ్మాలి, నమ్మి బాప్తిసం పొందాలి, సంఘంలో చేర్చబడాలి.
ఫోటో పాటలు.
మార్కు సువార్త పదహారు పదహారు ప్రకారంగా నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష. కాబట్టి అంత్యకాలం దగ్గరకు వచ్చేస్తుంది. రాజ్యం మీద రాజ్యం, దేశం మీద దేశం పడుతుంది. కాబట్టి మనం ఈ సమయంలో అన్ని విడిచిపెట్టేసి, ఏంటి ఏం విడిచిపెట్టేసి, మార్కు ఏడు ఇరవై ఒకటిలో ఉన్న అన్ని కూడా విడిచిపెట్టేసి, మీకు తెలుసు కదా, మా మీకు తెలియని వాక్యాలు లేవు, మీకు తెలియని ప్రసంగాలు లేవు. అమ్మ మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటిలో ఉన్న ఉన్న ఆ హృదయంలో ఉన్న అన్ని కూడా పక్కన పెట్టి మనము దేవుని రాజ్యం కొరకు, పరలోక రాజ్యం వెళ్ళే మార్గము కొరకు మనము చాలా జాగ్రత్తగా దేవునికి లోబడి, క్రీస్తుకు లోబడి, యెహోవా దేవునికి లోబడి, పరిశుద్ధాత్మ దేవునికి లోబడి, త్రియేక దేవునికి లోబడి మనము తగ్గింపు స్వభావము కలిగి పశ్చాత్తాపడి మారుమనసు పొంది బాప్తిసం పొంది సంఘములో చేర్చబడి బల్లారంలో పాల్పొందుతూ మరణ పర్యంతం నమ్మకంగా ఉండి పరలోక రాజ్యంలో చేరే వరకు నమ్మకస్తులుగా ఉండాలని చెప్పేసి ఈ సమయంలో నేను మీకు హెచ్చరిక చేస్తున్నా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ మాటల ద్వారా దేవుడు మిమ్మల్ని దీవించాలని చెప్పేసి నేను మీకు మనవి చేస్తున్నాను. తర్వాత ఈ లేఖన భాగాలు, ఈ మాటలు, ఈ బైబిల్లో ఉన్న వాక్యం, ఈ వాక్యమే ఎందుకు వినాలంటే వాక్యం అనగా యెహోవా దేవుడు, వాక్యం అనగా యేసుక్రీస్తు వారు, వాక్యం అనగా పరిశుద్ధాత్మ దేవుడు. ఈ వాక్యం మనల్ని ఏం చేస్తుంది? ఈ వాక్యం మనల్ని ఏం చేస్తుంది? నూట పంతొమ్మిదో దావీదు కీర్తన ఐదో ఐదో చరణంలో ఉంది. నూట పంతొమ్మిదో దావీదు కీర్తన నూట ఐదో చరణంలో ఉంది. ఏమనంటే, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవలకు వెలుగు అనమాట. మనం వెలుగులో నడవాలంటే, ఆ అది దీపముగా మనం ఉండాలంటే తప్పనిసరిగా వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని హృదయంలో పెట్టుకోవాలి, వాక్యాన్ని అనుసరించాలి, వాక్యం ద్వారా మనం నడవాలి. వాక్యంలో ఎదిగితే దేవుడు తప్పనిసరిగా ఆ వాక్య ప్రకారం జీవిస్తే దేవుడు తప్పనిసరిగా పరలోక రాజ్యము ఇస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ పరలోక రాజ్యం చేరే వరకు, ఆ నిత్యరాజ్యం చేరే వరకు మారుమనసు పొంది బాప్తిసం పొంది సంఘంలో చేర్చబడి ఆ మందిరంలో ఉంటూ మరి బలారంలో పాల్పొందుతూ మరణ పర్యంతం నమ్మకంగా ఉంటే దేవుడు తప్పనిసరిగా నిత్య రాజ్య కిరీటం ఇస్తా అని చెప్పేసి దేవునికి లేఖన భాగం చాలా చక్కగా మనతో మాట్లాడుతుంది. కాబట్టి ఈ యొక్క మొదటి పుట్టినరోజు సందర్భంగా ఇస్కాన్ ఇష్కాన్ మీరేం చేయాలి? దీవించాలి. అమ్మ ఉన్నాడా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇషాన్ని దేవుడు దీవించాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ తర్వాత మరి ఆ బిడ్డ చక్కగా ఎదగాలని, చక్కగా చక్కగా ఎదగాలని, తర్వాత చక్కని ఆహార పదార్థాలు తీసుకోవాలని చెప్పేసి మీరు అందరూ కూడా బిడ్డ కోసం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఈ మాటల ద్వారా దేవుడు మరి ఇషాన్ని దేవుడు దీవించినట్లు.